నమస్తే, welcome to our channel. స్త్రీ అనే పదం చాలా గొప్పది. ఒక జీవి పుట్టుకకు కారణం స్త్రీ. అలాంటి స్త్రీ గురించి పూర్వం ఎంతో మంది రాజులు రాజ్యాలను కోల్పోయారని, ఎన్నో యుద్ధాలు జరిగినవని మనకి తెలుసు. ఆడవారు అనుకుంటే ఏదైనా చేయగలరు అని కూడా మనకి తెలుసు. ఒక మహానుభావుడు ఏమన్నాడంటే, సముద్రం లోతైనా తెలుసుకోవచ్చు, కానీ ఆడవారి మనసులో ఏముందో ఎవరూ తెలుసుకోలేరు. మరి అలాంటి స్త్రీ గురించి మనకి తెలియని నిజాలు, మనం తెలుసుకోవాల్సిన విషయాలు, స్త్రీ గురించి చాణక్యుడు చెప్పిన ఐదు విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనుషుల్ని ఆకర్షించడంలో స్త్రీ దేవుని కన్నా ఎక్కువ. మరి అలాంటప్పుడు పురుషుడు స్త్రీ ఆకర్షణలో పడితే ఎలా నిందించగలము? ఈ ప్రపంచంలో స్త్రీ ప్రేమను మించిన బలమైన అనుబంధం ఎక్కడా లేదు. అలాంటి స్త్రీ ప్రేమలో పురుషుడు పడితే ఆమె చేతిలో అతని కీలుబొమ్మ అయినవాడే. ఎందుకంటే ప్రేమతో కట్టుబడితే తాడు చాలా శక్తివంతమైన తేనెటీగలకు చక్కని చేయించుకునే శక్తి ఉంది. కానీ ఒక్కసారి తామర పువ్వులోకి ప్రవేశించాక అది బయటికి రాలేదు. ఎందుకంటే ఆ పువ్వులో ఉండే మధురాలు బంధానికి లోనవుతుంది. కాబట్టి పురుషుడు కూడా స్త్రీ అనే వ్యామోహంలో పడి తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. డబ్బు మనకు చాలా అవసరం. అది లేకపోతే మనకు ఎక్కడా విలువ లేదు. దానికి చాణక్యుడు ఇలా అంటున్నాడు, డబ్బు దాచుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఏ క్షణమైనా పేదరికంలో పడవచ్చు. మరి గుర్తు పెట్టుకోవలసిన విషయం ఏమిటంటే, డబ్బు ఉంటేనే స్త్రీని ఆకర్షించగలం, కానీ డబ్బు స్త్రీ మనని ఎప్పుడైనా మోసం చేయవచ్చు. ఈ రెండు విషయాల్లో ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. పురుషుడు పెళ్లి చేసుకునే విషయంలో ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే తొందరపడి తీసుకునే నిర్ణయం వారి జీవితాలనే పాడు చేయవచ్చు. పెళ్లి చేసుకునే అమ్మాయిని అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడమంటారు. కానీ ఇప్పుడున్న తరుణంలో ఏడు తరాలు చూడకుండా కనీసం ఒక్క తరాన్నైనా చూడాలి. ఎందుకంటే వారి తల్లిదండ్రులు ఎలా ఉంటే ఆ అమ్మాయి అలానే ఉంటుంది కాబట్టి. పెళ్లి చేసుకున్నాక కూడా తను అలానే ప్రవర్తిస్తుంది. ఎందుకంటే తను పెరిగిన పెంపకం అలాంటిది కాబట్టి. అమ్మాయి అందంగా లేకపోయినా పెళ్లి చేసుకోవాలి. ఎందుకంటే మంచి కుటుంబానికి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. అందాన్ని చూసి పెళ్లి చేసుకుంటే తన జీవితం మొత్తం బాధపడాల్సి వస్తుంది. అందం అనేది శరీరానికి సంబంధించింది, మనసుకి కాదు కదా. ఒక స్త్రీ పురుషుల కన్నా సుకుమారంగా ఉంటుంది. కానీ స్త్రీకి పురుషుని కన్నా నాలుగు రెట్లు విచ్చలవిడితనం ఉంటుందట. పురుషుడి కన్నా ఆరు రెట్లు ధైర్యం ఉంటుందట. ఎనిమిది రెట్లు కోరిక ఉంటుందంట. స్త్రీ తన అందంతో పురుషుణ్ణి రెచ్చగొడుతుంది, తన చూపుతో బందీని చేస్తుంది. అలా పురుషుని కోరికతో బందీని చేస్తుందంట మహిళ. మహిళ వయసు మీద పడుతుందని ఎప్పుడూ ఒప్పుకోదు. ఇంకా వీలైనంత అందంగా కనపడడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఎప్పుడూ అందం మీద దృష్టి పెడుతూ అలాంటి మహిళ వ్యామోహంలో పడకుండా పురుషుడు జాగ్రత్త పడాలి. అన్ని లక్షణాలు కలిగినటువంటి స్త్రీ ఉదయం తన భర్తకు అమ్మలాగా, పగటివేళ సోదరిలాగా, పగలు రాత్రి అవ్వగానే భార్యలాగా మారి అతని సంతోషం పెడుతుందట. అలాంటి స్త్రీ తన భర్త అవసరాలు తెలుసుకుని నమ్మకంగా ఉంటుంది. భర్త చేసిన సేవల వల్ల అతను చేసిన అన్ని పాపాలు పోతాయట. నేపాల్లో ఒక సాంప్రదాయం ఉంది. అదేమిటంటే స్త్రీ ప్రతిరోజు తన భర్త పాదాలకు కంచు పాత్రలు కడిగి ఆ కడిగిన నీటిని తాగుతూ ఉండాలి. దానివల్ల ఆమె వయసు పెరిగి సంతోషంగా సంపదను కలిగి ఉంటుందని వారి నమ్మకం. తన భర్తకి కట్టుబడి ఉండి స్త్రీ దొరకడం పురుషుని అదృష్టమని, అలాంటి భార్య దొరకడం భర్త అదృష్టం. పురుషుడు చేసిన పాపాలు పోవాలంటే తన దగ్గర ఉన్న ఆస్తి అంతా దానం చేసినా, అనేక రకాల ఉపవాసాలు ఉన్నా, మౌనవ్రతం ఉన్నా, దేవాలయాల చుట్టూ తిరిగినా ఆమె మనసు స్వచ్ఛంగా అవదట. ఎంత ఆకర్షణీయంగా ఒక అందమైన ఆకారాన్ని పొంది ఉన్నా ఆమె కేవలం ఒక మనిషి మాత్రమే. కానీ పురుషుడు తన యవ్వనమంతా ప్రేమ పైత్యంతో పిచ్చివాడే దుఃఖమనే పెను తుఫానులో మునిగిపోతున్నారు. ఒక కుర్రవాడు ఇలా అంటున్నాడు, ఓ ముసలివాడా, దేనికోసం వెతుకుతున్నాను? ఏదైనా పోగొట్టుకున్నావా అని. దానికి ముసలివాడు, నేను పోగొట్టుకున్న నా యవ్వనం గురించి వెతుకుతున్నాను అని జవాబిచ్చాడు. యవ్వనం అనేది పోతే మళ్ళీ రానే రాదు కదా. ఖడ్గంలో ఉండి ఉండే దేవుడి కాంతదాసులే. మరి ఒక మామూలు మానవుడు కాంతాదాసుడు అవ్వడాన్ని ఎవరు నిందించగలరు? కానీ స్త్రీ వ్యామోహంలో పడకుండా ఉండాలంటే స్వచ్ఛమైన మనసుతో దేవుణ్ణి పూజించాలి. స్వర్గలోక సుఖాలు అనుభవించాలంటే ఖచ్చితంగా నైతిక విలువలను పాటిస్తూ ఉండాలి. శాస్త్రాలు చెప్పిన మాటలకి కట్టుబడి ఉండాలి. అప్పుడే మనం స్త్రీ వ్యామోహంలో పడకుండా ఉండగలం. అందుకే కనీసం స్త్రీ ముఖ బిందువులు చూడడానికి కూడా ఇష్టపడరు సాధువులు. ఇలా స్త్రీ మానవుని ఎన్నో రకాలుగా వశపరుచుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ నిగ్రహంతో నియమం కలిగిన వాడు మాత్రమే సుఖంగా సంతోషంగా ఉండగలడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.